Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అమ్మ తులసి, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మా, నీ కడుపున పుట్టిన నాపై నీకు ఎంత నమ్మకం ఉందో నా ఖుషీపై కూడా నాకు అంతే నమ్మకం ఉంది. నా ఖుషి ఎలాంటి తప్పు చేయదు, నా ఖుషి వల్ల ఎలాంటి సమస్యలు రావు అని చెప్పి తులసి లక్ష్మికి చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఖుషి పాపను హగ్ చేసుకుని ఖుషి పాపకు ముద్దు పెడుతూ ఉంటుంది. తులసి అమ్మ, నేను ఎక్కడికి వెళ్ళను, నేను నీ దగ్గరే ఉంటాను అని ఖుషి పాప చెప్తూ ఉంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఖుషి పాప, నీవు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీనివాస్ ఇంటికి వస్తాడు. ఖుషి పాపను చూసి, అమ్మ ఖుషి ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను బాగున్నాను తాతయ్య, మీరెలా ఉన్నారు అని ఖుషి అడుగుతూ ఉంటుంది. నేను కూడా బాగున్నానమ్మా అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. నిన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు ఖుషి అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. తులసి అమ్మ తీసుకొచ్చింది అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. తులసి తులసి అని శ్రీనివాస్ పిలుస్తూ ఉంటాడు. ఏంటి నానా అని తులసి శ్రీనివాస్ దగ్గరకు వస్తుంది. ఖుషిని మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావమ్మా, మళ్ళీ ఆ సుపర్ణిక మేడం వాళ్ళు మనల్ని పోలీస్ స్టేషన్లో పెట్టిస్తారేమో అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇక మనం భయపడాల్సిన అవసరం లేదు నానా అని తులసి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. శ్రీకాంత్ సార్ చనిపోతూ వీలునామాలో పవర్ ఆఫ్ పటాని నా పేరు మీద రాశారంట నాన్న. ఆ విషయం చెప్పి పవర్ ఆఫ్ పటానీని వాళ్ళ పేరు మీదకు మార్చుకోవడం కోసం సుపర్ణిక మేడం వాళ్ళు నన్ను ఇంటికి పిలిపించారు. అప్పుడు నేను ఖుషి పాపను ఇస్తే పవర్ ఆఫ్ పటానీ మీద సంతకం పెట్టేస్తా అని చెప్పాను. ఖుషి పాపను శాశ్వతంగా నాకు ఇచ్చేశారు నాన్న, వాళ్ళు అడిగిన విధంగానే పవర్ ఆఫ్ పటానీ మీద సంతకం పెట్టాను అని తులసి శ్రీనివాస్కి చెప్తూ ఉంటుంది. మంచి పని చేశావమ్మా అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అప్పుడు సంతోష్ హరీష్ ఇద్దరు కూడా తులసి దగ్గరకు వచ్చి, ఏంటి శ్రీకాంత్ గారు పవర్ ఆఫ్ పటాని నీ పేరు మీద రాశారా, దాన్ని నువ్వు తిరిగి ఆ సుపర్ణిక వాళ్ళ పేరు మీద రాశావా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవునన్నయ్య అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఆస్తంతా నీ పేరు మీదకు వస్తే నువ్వు కావాలని కాలదన్నుకున్నావా అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. అది మనం సంపాదించిన ఆస్తి కాదు కదరా, ఎవరో ఇచ్చిన దాన్ని మనం ఉపయోగించుకోవడం మంచిది కాదు కదరా, తులసి చేసింది మంచి పనే కదా అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. మిమ్మల్ని ఎవరు కూడా బాగు చేయలేవరు అని సంతోష్ హరీష్ ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు నీలిమ ఆలోచిస్తూ ఉంటుంది. సిద్ధు ప్రేమించిన అమ్మాయి ఎవరై ఉంటుంది, ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడు సిద్ధు రూమ్లో సిద్ధు ఫోన్ ఛార్జింగ్ పెట్టి కనిపిస్తుంది. సిద్ధు ఫోన్ ఛార్జింగ్లో ఉంది, సిద్ధు రూమ్లో లేడు. ఆ అమ్మాయి ఫోటో ఖచ్చితంగా సిద్ధు ఫోన్లో ఉంటుంది అని నీలిమ మనసులో అనుకుంటుంది. సిద్ధు ఫోన్ని చెక్ చేద్దాం అని నీలిమ మెల్లగా సిద్ధు రూమ్లోకి వెళ్ళి ఫోన్ అంతా చెక్ చేస్తూ ఉంటుంది.
పార్టీకి సంబంధించిన ఫోటోలు కనిపిస్తాయి. ఇక అవన్నీ చూసి సిద్ధు ప్రేమించిన అమ్మాయి ఫోటో ఫోన్లో లేనట్టుంది అని నీలిమ మనసులో అనుకొని ఫోన్ ఆఫ్ చేయబోతూ ఉంటే అప్పుడే తులసి ఫోటో నీలిమకు కనిపిస్తుంది. తులసి ఫోటోని చూసి నీలిమ ఒక్కసారి షాక్ అవుతుంది. వెంటనే తులసి ఇంటికి రావటం, తులసికి చీర పెట్టడం ఇవంతా కూడా నీలిమ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇదేంటి తులసి ఫోటో సిద్ధు ఫోన్లో ఉంది, సిద్ధుకి తులసి తెలుసా? తులసి కీర్తి ఆడపడుచని సిద్ధుకు తెలుసా? లేకపోతే సిద్ధు ప్రేమించిన అమ్మాయి తులసినా అని చెప్పి నీలిమ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధు మెల్లగా తన రూమ్లోకి వస్తాడు. నీలిమ ఫోన్ చూడటం చూసి, వదిన నా ఫోన్ మీరు చూస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటాడు. నీ ఫోన్ రింగ్ అవుతుంది సిద్ధు, ఎవరా అని చూడటం కోసం లోపలికి వచ్చాను అని నీలిమ చెప్తూ ఉంటుంది. ఎవరు వదినా, ఫోన్ ఇలా ఇవ్వండి చూస్తాను అని సిద్ధు ఫోన్ తీసుకుంటాడు. ఇక అప్పుడు సిద్ధుకి పైన తులసి ఫోటో కనిపిస్తూ ఉంటుంది. సిద్ధు, ఈ అమ్మాయి ఫోటో నీ దగ్గర ఎందుకుంది అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. అది వదినా అది అని సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటాడు. పర్వాలేదు సిద్ధు, విషయం ఏంటో చెప్పు అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే వదినా అని సిద్ధు అంటూ ఉంటే, ఏంటయ్యా సిద్ధు, పైకేమో మీ చెల్లెలు అత్తారింటి వాళ్ళంటే ఇష్టం లేదంటావు, వాళ్ళ ఫోటోలు పెట్టుకొని తిరుగుతున్నావు అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. మా చెల్లెలు అత్తారింటి వాళ్ళ ఫోటోలు నా ఫోన్లో ఉన్నాయా అని సిద్ధు నీలిమను అంటూ ఉంటే, అదిగో ఆ అమ్మాయి మన కీర్తి ఆడపడిచే కదా అని చెప్పి అని నీలిమ చెప్తూ ఉంటుంది. వదినా నువ్వు చెప్పేది నిజమా? ఈ కళ్యాణి మన కీర్తి ఆడపడచా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవునయ్యా సిద్ధు, కానీ ఆ అమ్మాయి పేరు కళ్యాణి కాదు, ఆ అమ్మాయి పేరు ఏదో ఉంది అని నీలిమ ఆలోచిస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి పేరు కళ్యాణియే వదినా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. కాదు సిద్ధు, ఒక రెండు నిమిషాలు ఆగు, నేను గుర్తు తెచ్చుకుంటాను అని నీలిమ ఆలోచించి, ఆ అమ్మాయి పేరు తులసి, ఆ అమ్మాయికి కుజదోషం ఉంది సిద్ధు, ఆ అమ్మాయికి పెళ్లి కూడా కుదిరింది. పెళ్లి జరుగుతున్న సమయంలో పెళ్లి కొడుకు మండపానికి వెళ్తూ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ అమ్మాయికి కుజదోషం ఉండటం వల్లే ఇదంతా జరిగిందని అందరూ నమ్ముతున్నారు అని నీలిమ చెప్తూ ఉంటుంది. ఒక్కసారి బాగా చూడు వదిన, ఈ అమ్మాయా ఆ అమ్మాయా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మన ఇంటికి కూడా వచ్చింది సిద్ధు, నాకు బాగా తెలిసి ఈ అమ్మాయి అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. నా కళ్యాణికి కుజదోషం ఉందా అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. వదిన ఈ అమ్మాయి పేరు ఏదో చెప్పారు అని సిద్ధు అడుగుతూ ఉంటే తులసి సిద్ధు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. నీ పేరు తులసి అయితే నాకు కళ్యాణి అని అబద్ధం చెప్పావా? వాటర్ క్వీన్, నీ సంగతి చెప్తాను అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. అవునయ్య సిద్ధు, ఆ అమ్మాయి ఫోటో నీ ఫోన్లో ఎందుకుందో చెప్పు అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటే, ఏం లేదులే వదిన, తరువాత చెప్తాను అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు జాను పుట్టినరోజు అని చెప్పి డైమండ్ రింగ్ తీసుకొని జైనందన్ జాను వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. ఈరోజు నా మనసులో ఉన్న ప్రేమను ఈ డైమండ్ రింగ్ జాను చేతికి పెట్టి మరీ చూపించాలి అని జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు విశ్వ కూడా తన ఫ్రెండ్స్తో జాహ్నవి ఇంటి దగ్గరకు వస్తాడు. ఇల్లంతా కూడా జానుకి తెలియకుండా డెకరేట్ చేస్తాడు. ఒరే మామ, ఇదంతా చూస్తే జాను సంతోషపడుతుంది కదా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వాని అడుగుతూ ఉంటారు. ఒరే, కాసేపట్లో జాను పుట్టినరోజు అని చెప్పి ఇల్లంతా ఇంతలా డెకరేట్ చేశావు, కానీ నువ్వు జానుకి నీ మనసులో ఉన్న ప్రేమను చెప్పి జానుని పెళ్లి చేసుకుంటే మేమంతా సంతోషపడేవాళ్ళంరా మామ అని విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే, త్వరలో అదే జరుగుతుందిలేరా, ఆ జయనందన్ మంచివాడు కాదని నిరూపిస్తాను, జాను మెళ్ళో నేనే తాళి కడతాను అని విశ్వ తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు. ఇక విశ్వ ఇల్లంతా కూడా డెకరేట్ చేసి ఎదురుగా కేక్ పెట్టి జాను ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక జాను ఫోన్ చూసుకొని బయటికి వస్తుంది. చూడరా మామ అని చెప్పి విశ్వ తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు. ఇక విశ్వ చాటుగా దాక్కొని జాను ఎలా సంతోషపడుతుందోనని చూద్దామనుకుంటూ ఉంటాడు. ఇక జాను ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటే ఎవరూ మాట్లాడకపోవడంతో జాను ఫోన్ పక్కన పెట్టేసి మెల్లగా బయటికి వస్తుంది. డోర్ ఓపెన్ చేసేసరికి జయనందన్ ఎదురుగా ఉంటాడు. ఇల్లంతా డెకరేట్ చేయటం చూసిన జాహ్నవి ఇదంతా మీరే చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బావుందా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. చాలా బాగుంది అని జాను సంతోషపడుతూ బయటికి వస్తుంది. అప్పుడే పెద్ద పెద్దగా బాంబులు పేలుతూ ఉంటాయి. అదే సమయానికి జయనందన్ హ్యాపీ బర్త్డే జాను అని చెప్పి తన ప్రేమను ప్రపోజ్ చేస్తూ రింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక బాంబులు పేలుతూ ఆకాశంలో హ్యాపీ బర్త్డే జాను అని చెప్పి లైటింగ్ వస్తూ ఉంటుంది. అది చూసి జాహ్నవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక జయనందన్ కోపంగా జాను వైపు చూస్తూ ఉంటాడు. నేను ఇచ్చే డైమండ్ రింగు కన్నా కూడా ఈ లైటింగులు, ఈ మెరుపులే జానుకి బాగా నచ్చాయా, ఇదంతా కూడా ఎవరు చేస్తున్నారు అని చెప్పి జయనందన్ అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడు జయనందన్కి చాటుగా ఉన్న విశ్వ కనిపిస్తాడు. అంటే ఇదంతా డెకరేట్ చేసింది, ఇలా బాంబులు పేల్చింది, ఇదంతా కూడా విశ్వనా? విశ్వకి జానుకి ఫ్రెండ్షిప్పేనా, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య ఏదైనా లవ్ అఫైర్ ఉందా అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. జానుకి విశ్వాకి లవ్ అఫైర్ ఉంటే నాకు జానుకి పెళ్లి జరగదు, మా ఇద్దరి మధ్య ఈ విశ్వగడు పెద్ద అడ్డుగోడ అయిపోయాడు, ఈ విశ్వగడిని లేపేయాలి అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జాను హ్యాపీ బర్త్డే అని ఆకాశంలో కనిపిస్తూ ఉంటే ఇక జాహ్నవి సంతోషపడుతూ ఉంటుంది. అదంతా చూస్తూ విశ్వ దూరం నుంచి సంతోషపడుతూ ఉంటాడు. ఒరే మామ, ఇదంతా చేస్తుంది నువ్వైతే, కానీ క్రెడిట్ అంతా కూడా ఆ జయనందన్ గాడు పొందుతున్నాడురా, ముందు అర్జెంటుగా అక్కడకు వెళ్దాం పదా, ఇదంతా చేస్తుంది నువ్వేనని చెప్దాం పదా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వకి చెప్తూ ఉంటారు. వద్దురా, జాను సంతోషం కోసమే ఇదంతా చేశాను, జాను సంతోషాన్ని నా కళ్ళెదురుగా నా కళ్ళతో నేను చూస్తున్నాను, ఇంకా నేను అక్కడికి వెళ్ళి ఇదంతా నేనే చేశానని చెప్పుకోవడం నాకు ఇష్టం లేదురా అని విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే మామ, నీలాంటి మంచివాడు జానుకి ఎక్కడ దొరుకుతాడురా, మీ ఇద్దరికి పెళ్ళైతే మేము చాలా సంతోషపడతాంరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వకి చెప్తూ ఉంటారు. బాబు, జాను పుట్టినరోజు అని చెప్పి ఇదంతా కూడా నువ్వే చేశావని అర్థమవుతుంది. మా జానుని మాకంటే ఎక్కువగా నువ్వే ప్రేమిస్తున్నావు బాబు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. మీ ప్రేమ ఎప్పటి నుంచో జానుకి లభిస్తుంది కదా, ఇప్పుడు కొత్తగా నా ప్రేమ దక్కుతుంది అంకుల్ అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, నాకంటే ఎక్కువ క్రెడిట్ నువ్వు కొట్టేయాలని చూస్తున్నావా? అసలు నా జానుపై నీ ఇంట్రెస్ట్ ఏంట్రా అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. పదమ్మ కేక్ కట్ చేద్దు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విశ్వ తీసుకొచ్చిన కేక్ని జాను జయనందన్ తీసుకొచ్చాడని కేక్ కట్ చేస్తుంది. అందరూ కూడా హ్యాపీ బర్త్డే అని చెప్పి చెప్తూ ఉంటే జాను కేక్ కట్ చేసి మొదటగా శ్రీనివాస్ లక్ష్మిలకు తినిపించబోతూ ఉంటే అల్లుడి గారికి తినిపించమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. లేదంకుల్, మొదట జానుకి మీరే, తరువాతే నేను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక జయనందన్ అందరి సమక్షంలో హ్యాపీ బర్త్డే జాను అని చెప్పి డైమండ్ రింగ్ని జాను ఫింగర్కి పెట్టి I love you Janu అని చెప్పి అందరి సమక్షంలో ప్రపోజ్ చేస్తాడు. జాను సిగ్గుపడుతూ thank you sir అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఓకే జాను, మార్నింగ్ కలుస్తాను అని జయనందన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు తులసి రోడ్డు మీద ఖుషి పాపను ఎత్తుకొని నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు తులసిని చూసి తులసి తులసి అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. నా పేరు తులసి అని నీకెవరు చెప్పారు అని తులసి అడుగుతూ ఉంటుంది. నాకు అబద్ధం చెప్పావు కదా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అప్పుడే సిద్ధు ఖుషిని చూస్తాడు. ఖుషి కూడా సిద్ధుని చూసి అంకుల్ బావున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. హే పాప, నువ్వేంటి తులసి దగ్గర అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసి అమ్మే మా అమ్మ అని ఖుషి పాప సిద్ధుకి చెప్తూ ఉంటుంది. సిద్ధు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.